చంద్రబాబు గారు మన మధ్య ఉన్నారు. అదేవిధంగా టీడీపీ యువ నాయకులు శ్రీ పెన్మత్స సుబ్బరాజు గారు మన మధ్య ఉన్నారండి.
పావుతక్కువ 3ంటికి ఫోన్ చేస్తే అరగంట ఆగి రమ్మని చెప్పింది ఎవరు?
మన మధ్య వస్తున్నారు. ఆహ్వానిద్దాం. అంబేద్కర్ యువజన కమిటీ ఎర్నగూడ అంబేద్కర్ కమిటీ వారు. అదేవిధముగా మన మధ్యలో దేవరపల్లి మండల టీడీపీ మాజీ అధ్యక్షులు శ్రీ కొయ్యలగూడి చంద్రబాబు గారు ఉన్నారు. వారిని కూడా అంబేద్కర్ కమిటీ వారు సాదరంగా లోపలికి ఆహ్వానించండి. అదేవిధముగా యువ పారిశ్రామికవేత్త యువ నాయకులు శ్రీ పెన్మత్స సుబ్బరాజు గారు వచ్చున్నారు. మరి కొద్దిసేపట్లో మన నియోజకవర్గపు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మద్దిపాటి వెంకటరాజు గారు ఇచ్చేస్తున్నారు. వారిని సాదరంగా ఆహ్వానించుతున్నాం. Hello hello hello. మన మధ్యలో మన శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు గారు వచ్చున్నారు. ప్రతి ఒక్కరు కూడా వారిని సాదరంగా ఆహ్వానించి అంబేద్కర్ యువజన కమిటీ తరఫున ఎర్నగూడ అంబేద్కర్ యూత్ వారు జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు ఆండ్రు అనిల్ గారికి, జనసేన మండల పార్టీ అధ్యక్షులు గణేష్ గారికి, అదేవిధంగా బీజేపీ శ్రేణులకు, మండల పెద్దలు చిన్నబాబు గారికి, అదేవిధంగా ఎర్రగూడెం పెద్దలు సుబ్బరాజు గారికి, గన్నమనేని హరికృష్ణ గారికి, అదేవిధంగా నాగరాజు గారికి, చిన్నబాబు గారికి, చిన్న గారికి, చిన్ని గారికి, అదేవిధంగా మాకందరికీ గురు సమానులు. సిద్ధాంతంలో తొలి అడుగు సమీకరించు, అది జరిగింది. ఈవేళ చూడగలిగాను. నా చిన్నప్పటి నుంచి చూడని ఒక అద్భుతాన్ని ఈరోజు చూడగలిగాను. దళిత జాతిలో ఒక చైతన్యం వచ్చింది, దళిత జాతిలో ఒక స్ఫూర్తిని వచ్చింది, దళిత జాతిలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించాలని ఒక ఆరాటం మనందరిలో కనిపించింది. నిన్నే మొన్న 5వ తారీఖున జరిగిన బాబు జగజ్జీవన్ రామ్ గారి యొక్క జయంతి వేడుకలు కూడా చాలా ఉత్సాహంగా జరిగినాయి. ఏదైతే దళిత జాతి కోసం అహర్నిశలు శ్రమించి వారి జీవితాన్ని త్యాగం చేసిన బాబు జగజ్జీవన్ రామ్ గారు కానీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ ఈ ఇరువురును కూడా స్మరించుకుంటూ ఈ నియోజకవర్గంలో ఒక చైతన్యవంతమైన నివాళులు అర్పించడం జరిగింది. మొన్న ఏప్రిల్ 5వ తారీఖున, ఈ రోజు ఏప్రిల్ 14వ తారీఖున. ఈ రెండు విషయాల్లో సంతోషించదగ్గ విషయం ఏంటంటే, ఊరి చివరికి విసిరేయబడి, అణచివేయబడి, అణగదొక్కబడి ఊరికి చివర ఉండడమే కాకుండా అభివృద్ధిలో కూడా చివరికి వెళ్ళిపోయిన దళిత జాతి ఈ రోజు ఒక మేల్కొల్పు, ఒక చైతన్యం వచ్చింది, ఒక సంఘటితమవుతున్నారు. దీనిని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత దళిత నాయకులుగా మా మీద ఉంది. వెంకటరాజు వీరుడో సూర్యుడో అని ఇక్కడ ఎమ్మెల్యే అవ్వలే. వెంకటరాజు కేవలం దళితుడు కాబట్టి ఇలాంటి దళితుడికి రాజ్యాధికారం ఇవ్వాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పెట్టారు. కాబట్టి ఆ రాజ్యాంగ ఫలాల వల్ల ఈ రోజు మద్దిపాటి వెంకటరాజు మీ ముందు ఒక ఎమ్మెల్యేగా నిలబడగలిగాను, మీ యొక్క గౌరవాన్ని ప్రేమని పొందగలిగాను. నీకు ఒకటే, నాకు ఒకటే, దళితులకు అదే రాజ్యాంగం, అగ్రవర్ణాలకి అదే రాజ్యాంగం, ఇతర వర్ణాలకి అదే రాజ్యాంగం. ఆ రాజ్యాంగం ఇచ్చిన ఫలాల్లోనే మనం ఈ రోజున స్వేచ్ఛ స్వతంత్రాన్ని అనుభవిస్తున్నాం, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్న ఫలాలను అనుభవిస్తున్నాం, హక్కులు పొందుతున్నాం. మరి ఇంతమందికి దేవుడైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం మాలామాదిగ దేవుడిగా మాత్రం మిగిలిపోయారు. ఇది మన దౌర్భాగ్యం. అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు మహిళలకి సమాన హక్కులు ఇవ్వాలని, మహిళలకి ఆర్థిక స్వేచ్ఛను ఇవ్వాలని, మహిళలకు స్వతంత్రాన్ని ఇవ్వాలని, మహిళలకి సమాన గౌరవం ఇవ్వాలని ఆయన పోరాడి హిందూ కోడ్ బిల్లును తీసుకొస్తే ఆ రోజు బిల్లు వీగిపోతే దానికి నిరసనగా మహిళల కోసం, భారతదేశంలో ఉన్న ప్రతి ఆడబిడ్డ కోసం ఆయన త్యాగమూర్తి ఆ రోజున న్యాయశాఖ మంత్రిగా ఉన్న వాళ్ళు రాజీనామా చేసి ఆ పదవిని ఉంచుకుని వచ్చారు. ఆయన రాజీనామా చేసింది మాలల కోసం కాదు, ఆయన రాజీనామా చేసింది మాదిగల కోసం కాదు, ఆయన రాజ్యాంగం రాసింది కేవలం మాలా మాదిగలు మాత్రమే కోసమే కాదు. మరి ఎందుకు దళిత వాడలోనే అంబేద్కర్ విగ్రహాలు ఉంటాయి? నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఒక చైతన్యం రావాలి, ఒక మార్పు రావాలి. ఈ భారతదేశంలో ఆయన పుట్టిన తర్వాత నుంచి ఈనాటి వరకు అంబేద్కర్ లాంటి ఒక మేధావి ఈ భూమి మీద ఎప్పటి వరకు పుట్టలేదంటే అది ఆయన గొప్పతనం. మరి అలాంటి మహనీయుని స్మరించుకుంటూ ఇలాంటి విగ్రహాలు ఉండాల్సిందే ఊరి నడిబొడ్డునని మరొక్కసారి తెలియజేసుకుంటూ వల్ల నేను ఎమ్మెల్యే అవ్వగలిగాను.
పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు.